Welcome to our channel. Rakshabandhan రోజు తన సోదరుడి చేతికి రక్ష రక్షాసూత్రం కట్టడమే కాదు, వారి జీవితంలో బాగుండాలని కోరుకుంటూ కొన్ని పరిహారాలు పాటించాలి. సంపద, సంతోషం, శ్రేయస్సు కోసం సోదరి పాటించాల్సిన పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. వీటిని అనుసరించడం వలన సోదరి జీవితం ఆనందంగా ఉంటుంది. అన్న చెల్లెల మధ్య అపూర్వమైన ప్రేమకు గుర్తుగా ఏటా రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. ఆ రోజు ఎంత దూరంలో ఉన్న సోదరుడు తన సోదరితో రాఖీ కట్టించుకోవడం కోసం తాపత్రయపడతాడు. తమ ప్రియమైన సోదరుడి చేతి మణికట్టుకు రక్షాసూత్రాన్ని కట్టి తమకు జీవితాంతం రక్షణ కల్పించమని కోరుకుంటారు. ఈ ఏడాది రేపు పంతొమ్మిది సోమవారం రక్షాబంధన్ వచ్చింది. ఈ సంవత్సరం రక్షాబంధన్ రోజు భద్రనీడ కూడా ఉంది. ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు ముప్పై రెండు నిమిషాల వరకు కొనసాగుతుంది. అందువల్ల మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నుంచి రాఖీ కట్టేందుకు అనువైనదిగా సమయము. అయితే రాఖీ కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. సోదరుడి క్షేమం కోరుతూ సోదరి కొన్ని పరిహారాలు పాటించడం చాలా మంచిది. ఇలా చేస్తే సోదరునికి జీవితాంతం సుఖ సంతోషాలతో ఉంటుంది ఉంటుంది. ఈ పనులు చేయటం వల్ల సోదరికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతారు. వినాయకుడికి రాఖీ. అన్నదమ్ముల మధ్య ఏదైనా సమస్య ఉన్నట్లయితే రాఖీ పండుగ రోజు సోదరి సోదరి ముందుగా వినాయకుడికి రాఖీ కట్టాలి. ఆ తర్వాత తన సోదరుడిని కడితే మంచిది. ఇలా చేయటం వల్ల అన్నదమ్ముల మధ్య ప్రేమలు పెరుగుతుంది, వారిద్దరి బంధం బలపడుతుంది, జీవితంలో ఆనందము శ్రేయస్సు వెలువరిస్తుంది. అలాగే వినాయకుడిని పూజించాలి. అన్నా చెల్లెలు ఇద్దరూ కలిసి వినాయకుడిని పూజించడం వల్ల తమ వృత్తిలో ఎదుర్కొనే ఆటంకాలు అధిగమిస్తారు. ఆర్థిక ప్రయత్నాలు పొందేందుకు తన అన్న తమ్ముడికి అక్షంతలు, తమలపాకులు, వెండి నాణెం గులాబీ రంగు వస్త్రంలో కట్టి ఇవ్వండి. వీటిని సోదరుడు భద్రంగా చూసుకోవాలి. ఇలా చేయటం వల్ల సోదరుడు ఇంట్లో ఎప్పటికీ ఆర్థిక కొరత అనేది ఉండదు. రాఖీ పండుగ రోజు మీకు తోచిన విధంగా పేదవారికి ఆహారాన్ని పంచాలి. అలాగే ఆవుకు ఆకుపచ్చ గడ్డి వేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందము, శాంతి కలుగుతుంది. పౌర్ణమి రోజు రక్షాబంధన్ జరుపుకుంటారు. అందువలన ఆ రోజు చంద్రోదయం సమయంలో చంద్రదేవుని పూజించాలి. చంద్రునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో సంతోషం, ప్రశాంతంగా ఉంటుంది. మీరు సోదరునికి రాఖీ కట్టగానే ముందుగానే రాఖీని గంగాజలంతో శుద్ధి చేయాలి. ఆ తర్వాత మీ ఇష్టదేవత పాదాల వద్ద సమర్పించి పూజ చేయాలి. అనంతరం మీ సోదరుడి చేతికి కట్టాలి. ఇలా చేయడం వల్ల సోదరి జీవితంలో సంతోషం నెలకొంటుంది. సోదరి జీవితం బాగుండాలని కోరుకుంటూ చెడు దృష్టి తొలగిపోయేందుకు ఈ పని చేయడం చాలా ఉత్తమం. కొన్ని స్ఫటికలు తీసుకుని వాటిని సోదరుడు తన తల చుట్టూ ఏడు సార్లు తిప్పి దిష్టి తీసి వాటిని రోడ్డు మీద పరివేయాలి. ఇలా చేయటం వల్ల వారికి ఉన్న చెడు దిష్టి తొలగిపోతుంది. పరమేశ్వరుని పూజించాలి. ఈ ఏడాది రక్షాబంధన్ పండుగ శ్రావణ సోమవారం వచ్చింది. అందువల్ల ఈరోజు పరమశివుని పూజించాలి. సోదరి తన అన్న జీవితం క్షేమంగా ఉండాలని కోరుకుంటూ శివుని పూజించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.